Welcome అండి Padma Nadiminti Tales. ఇవాళ మనలో కొన్ని చెడ్డ అలవాట్లు ఉంటాయి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి. వాటిని తీసిస్తే మన సౌఖ్యవంతమైన జీవితం, ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. అయితే ఇవాళ కొన్ని చెప్పుకుందాం, మిగిలిన రేపు కొంచెం చాలా ఎక్కువ ఉన్నాయి, పదకొండు పన్నెండు ఉన్నాయి. అన్నీ వివరంగా చెప్పుకుంటే పెద్ద వీడియో అవుతుంది కదా, అందుకని ఇవాళ కొన్ని చెప్తాను, మరోసారి మళ్ళీ ఇంకొన్ని చెప్తాను, ఓకేనా? ఆ పదకొండు ఏంటి ఆ చెడ్డ అలవాట్లు అంటే మీరు అనేసుకోవచ్చు, చెడ్డ అలవాట్లే తాగుడు, మందు కొట్టడం, లేదా ఇవి అవి రకరకాలుగా అనుకుంటారు కదా, అలాంటివి కావు. మీరు విన్న తర్వాత ఓసి ఇవేనా అనుకుంటారు, కానీ అవి చాలా మార్చుకోవడానికి ఎవరికైనా చాలా టైం పడుతుంది, చాలా కష్టం కూడాను. అంటే చిన్న విషయాలే నిత్యం మన జీవితంలో జరిగేవి, కానీ మనం మార్చుకుందుకు ఏంటంటే ఇదే కదా అని నెగ్లెక్ట్ చేస్తాం, మార్చుకోం, దానివల్ల చాలా నష్టాలు పోతాం. అవి ఏంటో తెలుసుకుందామా? యాజ్ it ఈస్గా మన పొడుపు కథ కూడా ఉంటుంది. చలో వీడియోలోకి. ఇప్పుడు ఏంటంటేనండి, కొన్ని అలవాట్లు మనకేంటి అవి అలవాటు అయిపోయి కంఫర్ట్ జోన్లో ఉంటాం కాబట్టి అవే అలా ప్రొసీడ్ చేస్తూ ఉంటాం. కానీ మంచి అలవాట్లు అయితే ఓకే, కానీ ఇవి చెడు అలవాట్లు ఏంటంటే, చెడు అని చెడ్డగా చెప్పుకుంది కాదు, కానీ చెడ్డ అలవాట్లే. వాటి నుంచి బయట పెడితే మనం ఆరోగ్యంగా ఆనందకరమైన జీవితాన్ని గడుపుతాం. అయితే ఫస్ట్ది ఏంటంటే గతంలో జీవించడం. ఎప్పుడు నేను చెప్తుంటే కదా, పాస్ట్ టెన్స్ పాస్ట్ టెన్స్లో ఉండడం అనమాట. పాస్ట్ is past అని వదిలేయాలి, కానీ గతం గతహ అని వదిలేయాలి. కానీ మనం వదలమండి. ఏమనుకుంటాం ముందు, అబ్బా మనం కొంచెం పెద్ద అయ్యాక అబ్బా వాళ్ళ ఇంట్లో పుట్టుంటే, ఇంత డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టుంటే మనం ఇంకా ఎంత దర్జాగా బతుకుందాము, లేదా మన ఒకవేళ మనం చిన్నప్పుడు సరిగ్గా చదువుకోలేకపోతాం, ఏవో కారణాల మనకి చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవచ్చు, లేదంటే ఏదో కారణాల వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఎక్కువ చదువుకోకపోవచ్చు. అయితే ఇప్పుడు విచారిస్తూ ఉంటాం, మనం కూడా ఆ రోజు చదువుకొని ఉంటే బుద్ధిగా ఉండి చదువుకుంటే నేను కూడా ఇప్పుడు అందరిలా ఏ పొజిషన్లో ఉందునో, లేదా మా నాన్న దగ్గర డబ్బు ఉండి బాగా చదివించి నేను ఇంకా ఎక్కడ ఐఏఎస్ ఆఫీసర్ని అయిందునో, ఇవన్నీ అనుకోవడం వల్ల లాభం ఏమన్నా ఉందా? లేదు, నేను ఇంకా ఇంత బాగాను చిన్నప్పుడు స్పోర్ట్స్ ఆడుంటే నేను ఇప్పుడు నేను చిన్నప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను అవసరంగా నెగ్లెక్ట్ చేశాను, అప్పుడే క్రికెట్ ఆడు నేను కూడా ఏ సచిన్ టెండూల్కర్ లాగా అయ్యిందును, ఇలా రకరకాలుగా ఆడవాళ్ళైతే ఆడవాళ్ళ ఆలోచన, మగవాళ్ళైతే మగవాళ్ళు, ఇలా ఆలోచించిన లాభాలు ఏమన్నా ఉన్నాయా? లేవు. అది లేకపోవడం వల్ల ఏంటంటే నష్టాలు ఎక్కువ ఉంటాయి. అవి తలుచుకొని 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 మనం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ మనలోకి వచ్చేస్తుంది. అందుకని గతం గత. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలో అది చెయ్యాలి. అయిపోయింది, అప్పుడు మనం చదువుకోలేకపోయాం, అవకాశం ఉంది, పెద్ద వయసు రాలేదు, లేదు చ వయసు వచ్చినా కూడా నీకు సరదాలు ఉన్నాయి, కొన్ని కొన్ని ఏంటి కొన్ని కొన్ని ఆర్ట్స్ అవి నువ్వు చిన్నతనంలో నువ్వు తీర్చుకోలేకపోయావు. ఇప్పుడు వయసుతో సంబంధం లేదు, ఇవి వాళ్ళు రేపు రండి, ఏది వయసుతో సంబంధం లేదు, ఇప్పుడు తీర్చుకోవచ్చు. ఆ తప్పుని మళ్ళీ మనం తలుచుకోకుండా ఇప్పుడు తీర్చిదిద్దుకున్నాం అనుకోండి, మనం మళ్ళీ గతంలోకి వెళ్ళాల్సిన అవకాశం ఉండదు. ఏ తప్పైనా, ఈ తప్పే కాదు ఆ తప్పే కాదు, అంటే ఇప్పుడు ఏదో పెద్ద లక్షాధికారి కోటీశ్వరులు ఇంట్లో పుట్టడం అలాంటివి కాదండి. అవి నువ్వు సంపాదించుకో, నీ కష్టార్జితం మీద నీ తెలివితేటలు ఉపయోగించి నువ్వు సంపాదించుకున్నావు అంటే ఒకళ్ళ దగ్గర పుట్టడం ఎందుకు? నీ జీవితం నీదే, నీ నువ్వే స్వతంత్రంగా సంపాదించుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలుగుతావు. అప్పుడు అమ్మా నాన్న లక్ష కోటీశ్వరులు ఇంట్లో పుట్టలేదు, నాకు డబ్బులు లేవు అని ఇప్పుడు నువ్వు అనుకోవడం కన్నా నువ్వు సంపాదించుకున్న డబ్బులు, నువ్వు కోట్లు లక్షలు సంపాదించిన డబ్బులు ఎంత ఆనందం ఉంటుంది. అవన్నీ జరగనివన్నీ కూడా ఇప్పుడు నువ్వు నిజ జీవితంలో నువ్వు జరుపుకుంటూ వయసు గురించి ఆలోచించొద్దు, దేని గురించి ఆలోచించొద్దు. నువ్వు ఏది నీ కోరిక ఉందో ఆ కోరికను చేయడమే ధ్యేయంగా ఓ లక్ష్యంగా పెట్టుకుని అది సాధించాలి. అంతేగాని గతం గురించి ఆలోచించొద్దు. ఎప్పుడూ అనుకోండి గతం గతః అనుకోండి. అంటే ఈ గతాన్ని తలుచుకొని తలుచుకోవడం వల్ల ఇప్పుడు జరుగుతున్న జీవితాన్ని కూడా మనం పాడు చేసుకుంటాం. కాబట్టి ఇన్ కేస్ మీరు అది చేంజ్ మీరు చేంజ్ చేసుకోలేని సిచ్యువేషన్ అనుకోండి, మీ కోరిక అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే మీకున్న జరిగిన సంతోషాన్ని తలుచుకోండి, జరిగిన మంచిని తలుచుకోండి. ఆ జరిగిన మంచిని తలుచుకొని వాటిని నెమరు వేసుకుంటుంటే ఆ బ్యాడ్ జ్ఞాపకాలన్నీ కూడా, ఆ చేదు జ్ఞాపకాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు జరుగుతున్న దాన్నే తలుచుకుంటూ అప్పుడు జరిగిన మంచిని తలుచుకొని, జరిగిపోయిన మంచిని తలుచుకొని, లేదు మీరు మార్చుకోగలను నా జీవితాన్ని, మీకు నమ్మకం, మీ మీద మీకు నమ్మకం ఉంటే గ్యారంటీగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా గతాన్ని మర్చిపోవాలంటే ఇంకా కొన్ని ప్లాన్లు ఉన్నాయండి. ఏంటంటే మీరు ఎవరో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తుంటారు, చుట్టాలతో ఎంజాయ్ చేస్తారు, ఎవరి పెళ్ళిలోనో జోక్స్ వేసుకుని నవ్వుకుంటారు, లేదంటే నలుగురు కూర్చొని మాట్లాడుకుంటారు, లేదా ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చొని సరదాగా ఎంజాయ్ చేస్తుంటారు, లేదా గుడికి వెడతారు, గుళ్ళో ఏదో ఎంజాయ్ చేస్తారు, దేవుడి దగ్గర ఏదో మహిమలు చూడొచ్చు, ఇలా రకరకాలు ఏవో ఉంటాయి చూసారా. వాటిని ఈ బ్యాడ్వన్నీ అంటే ఈ పాతవన్నీ జ్ఞాప చేదు జ్ఞాపకాలన్నీ వచ్చినప్పుడు వీటిని తలుచుకోండి, అది మరుగుపడిపోతుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అశ్రద్ధ. మనిషికి అశ్రద్ధ అంత దరిద్రం మరొకట్లేదండి. అంటే మీరేంటి ఇలా అనేసారంటే నిజమండి, నిర్లక్ష్యం, మనిషికి ఎక్కువ నిర్లక్ష్యం. ఇప్పుడు మనము ఎక్కడికో వెళ్తూ ఉంటాము, ఆ రోడ్డు బాగోలేదు, లేదా ఎవరో చెప్తారు మీరు అటు వెళ్ళకండి, ఆ రోడ్డు బాగోలేదు, ఇటు నుంచి వెళ్ళండి అంటే వాడు నాకు చెప్పేది వీడికి ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాడు, మనం ఈ రోడ్లోనే వెళ్దాం, అక్కడికి వెళ్తాం, అక్కడ ఏదో సమస్యల్లో ఇరుక్కుంటాం, యాక్సిడెంట్ అవుతుందో సమస్యల్లో ఇరుకుతుందో ఇరుక్కుంటాము, ఏదో ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, అప్పుడేమవుతుంది ఆ అశ్రద్ధ ఆ నిర్లక్ష్యం వల్ల. తర్వాత చదువుకునే పిల్లలని, ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళమైనా చదువుకునే పిల్లలైనా ఏ రోజుది ఆ రోజు ఏ టైంకి ఆ టైం పని చేసుకున్నాం అనుకోండి హ్యాపీగా అయిపోతుంది. లేదు ఆడవాళ్ళు ఉన్నాం అనుకోండి, ఈ పని తర్వాత చేయొచ్చులే రేపు చేయొచ్చులే అనుకున్నాం అనుకోండి, ఈ టైం మళ్ళీ రాదు. ఇవాళ చేయవలసిన పని నువ్వు రేపు చేస్తే రేపు చేయవలసిన పని ఎప్పుడు చేస్తావు?
చాలా ఇంపార్టెంట్ పనులు అవి. ఆడవాళ్ళకి అనేది, మగవాళ్ళకి అయితే, ఆఫీసులో అయితే, ఇంట్లో అయితే, ఎక్కడైనాను. ఈరోజు చేయవలసిన పని ఇప్పుడే చెయ్యి, అంతేగాని ఎప్పుడో చేద్దాం, ఇది రేపు చేద్దామా ఎల్లుండి చేద్దామా పోస్ట్పోన్మెంట్ కాకుండా, అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యంగా ఉండకుండా ఏ పని ఏందైనా శ్రద్ధగా ఉండండి. పిల్లలు చదువుకునే పిల్లలు కూడా అంతే. ఎగ్జామ్స్ ఇంకా వారం రోజులున్నాయి, పది రోజులున్నాయి, లే చదవచ్చులే, పదిహేను నెల రోజులున్నాయి చదవచ్చులే అనుకుంటారు. ఎంతసేపు వారం పది రోజులు ఇట్టే గడిచిపోతాయి, అయిపోతుంది. ఎగ్జామ్ దగ్గరికి వచ్చాక టెన్షన్ పడిపోతుంటారు. చూసారా, మళ్ళీ ఆ వారం పది రోజులు మీకు టైం వెనక్కి రాదు కదా. నిన్నటి రోజు ఇవాళ రాదు, నిన్న గడిచిపోయిన క్షణం మళ్ళీ ఇప్పుడు రాదు. అలాంటిది మనం అంత నిర్లక్ష్యంగా ఉండడం ఎందుకండి? కాబట్టి ఎప్పటి పని అప్పుడు ఎలా కావాలంటే అలాగా వెంట వెంటనే ఎవరి ఎవరి పనైనా, పెద్దవాళ్ళైనా కూడా చిన్నవాళ్ళు ఎవరి పని వాళ్ళు వెంట వెంటనే చేసుకుంటూ ఏ టైంకి ఆ టైం చేసేసుకున్నారు అనుకోండి, జీవితం సాఫీగా నడుస్తుంది. తర్వాత అహంకారం మనకున్న పెద్ద జబ్బు, నిజమే అందరికీ ఉందండి ఇది. ఎందుకంటే అది వద్దంటే పోదు, కానీ మనం మార్చుకోవడం కొంచెం కొంచెం ట్రైనింగ్ ఇవ్వాలి మన బాడీకి, మన మైండ్కి, మన మనసుకు కూడాను. ఎందుకంటే ఈ అహంకారం అన్నది ఏంటంటే ఎవరో పెద్దవారో వస్తారు, ఏదో మాట చెప్తారు, మన మనసులో ఉన్న వీళ్ళు చెప్పడం మనం వీళ్ళ వీళ్ళు ఎందుకు చెప్పడం, వీళ్ళు చెప్పింది అసలు వినకూడదు, మనం బాగున్నాను వీళ్ళు అహంగా వీళ్ళు అలా చెప్తున్నారు, మనం పాడైపోవాలని మనం చెప్తున్నారు. ఇలాంటి అహంకారపు ఆలోచనలు మనకి చాలా వస్తాయి. అంటే అవతల వాళ్ళు చిన్న చూపు చూడడం, అవతల వాళ్ళు డబ్బు లేని వాళ్ళు, లేదో కొంచెం చదువు తక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళు ఉన్న వాళ్ళని చూసి అహంకారంగా ఉండడం. దీనివల్ల ఏంటంటే ఇదే నీకు ఇప్పుడు అహంకారంగా డబ్బు ఉంది, ఆరోగ్యం ఉంది, చక్కగా చూస్తున్నావు. ఏ రోజు ఏ టైంలో నీకు ఏమవుతుందో నీకు తెలియదు. ఎవ్వరికి మనకి గడి మంది కాదంటారు, రేపు రేపటి మరో ఐదు నిమిషాలకి ఏమవుతుందో మనకు తెలియదు. అలాంటప్పుడు ఈ అహంకారంతో ఉన్నప్పుడు వాళ్ళతోటే అవసరం పడుతుంది. వాళ్ళని చిన్న చూపు చూసి వాళ్ళు నానా మాటలు అన్నాం అనుకోండి, అప్పుడు మనకి ఎవరు తోడుంటారు? మన అహంకారమే మనతో ఉంటుంది. అదే నువ్వు మంచితనంగా బాగా మాట్లాడి అవతల వాళ్ళతోటి అహంకారం తగ్గించుకొని చక్కగా ఫ్రెండ్లీగా ఉంటే చుట్టాలతో అయినా పిల్లలతో అయినా, ఈవెన్ పిల్లలతో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే పెద్దవాళ్ళు ముఖ్యంగా, ఎందుకు అంటే మనం ఈరోజు కొంచెం ఓపిక ఉందని వాళ్ళ నోటికొచ్చిన అన్న నోటికొచ్చినట్టు అన్నాం అనుకోండి, రేపొద్దున వాళ్ళ మీద ఆధారపడవలసి రావచ్చు. లేదు ఇంకేమన్నా వాళ్ళతో ఫైనాన్షియల్గా ఆధారపడవచ్చు, లేదంటే శారీరకంగా ఆధారపడవచ్చు, లేకపోతే కొన్ని కొన్ని సలహాలుగా ఆధారపడవచ్చు. అప్పుడు వాళ్ళని అడిగామనుకోండి, వాళ్ళు ఎంత చిన్న చూపు చూస్తారో, అప్పుడు ఎంత బాధపడాల్సి వస్తుంది. ఆ అహంకారం అనేది అప్పుడు తగ్గించుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం కన్నా ఇప్పుడే మన అహంకారం తగ్గించుకొని మన మాటని మనమే మన జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటూను మన అహంకారాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. మనం అహంకారంతో ఉంటాం, ఎవరో మన మంచి కోరి ఏదో చెప్పినప్పుడు మనం ఏం చేస్తాం, వినము.
మనకి ఈగో ప్రాబ్లం, ఈగో ఉండాలి, కొంతవరకు ఉండాలి ఈగో, అన్నిటిలోనే ఈగో ఉండకూడదు. వాళ్ళు చెప్పిన మనం వినం, వినకపోతే ఏముంది, మనం ఎక్కడో నడి సముద్రంలో మునిగిపోవడం, మనకి ఏదో నష్టాలు జరగడం జీవితంలో జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈగోని మన సెల్ఫ్ రెస్పెక్ట్ని కొంతవరకు కాపాడుకోవాలి తప్ప అన్నిట్లోనే అలాగే ఉండాలని అనుకోకూడదు. అవతల వాళ్ళు మన మనమే తెలివైన వాళ్ళం కాదు కదా, అవతల వాళ్ళు కూడా తెలివైన వాళ్ళే, అవతల వాళ్ళు కూడా ఏదో చెప్తారు. అన్నీ మనకే తెలుస్తాయని ఎలా అనుకుంటామండి? కొన్ని ఇంకోళ్ళు తెలియచ్చు, కొన్ని ఇంకోళ్ళు. మనం కూడా ఎవరికన్నా సలహాలు ఇస్తూ ఉంటాం కదా, వాళ్ళు పాటించకపోతే మనం ఎంత బాగా అంటాం, అధవ గర్వం ఎక్కువ చేయలేదు, వీడికి ఎంత పొగరెక్కున్నాడు, ఇలా రకరకాలు మనము అంటామా? రేపు అన్న వాళ్ళు అంటారు. అప్పుడు ఈ మాట్లాడడం అన్నా వీటన్నిటికన్నా మనం ఎంత నష్టపోతామో తర్వాత నష్టపోయిన తర్వాత కానీ తెలియదు. కాబట్టి అహంకారాన్ని తగ్గించుకొని అవతల వాళ్ళ గౌరవం, అవతల వాళ్ళ మాటలకు కానీ చేతలకు కానీ గౌరవం ఇస్తే వాళ్ళు మనకు గౌరవం ఇస్తారు, టైంకి మనం ఆదుకుంటారు. తర్వాత మానసిక ఒత్తిడి అంటే మానసిక ఒత్తిడి ఆలోచనలు, ఎక్కడ లేని ఆలోచనలు వచ్చేస్తాయి. ఏమిటి, మనం ఎక్కడ రేపు ఏదైనా ఊరు వెళదాం అనుకుంటున్నాం, చాలా మందిలో ఉందండి ఇది, ఊరు వెళ్దాం అనుకుంటున్నాం, వారం ముందు నుంచే పెట్టెలు సర్దియడం, టెన్షన్ పడిపోవడం, ఇవి పెట్టామా అవి పెట్టామా, ఇవి లేవా అవి లేవా, ప్రయాణంలో బాగా అవుతుందా, ఏమన్నా కష్టాలు వస్తాయా, లేకపోతే ఇది అవుతుందా, అది అనవసరం అండి. మీరు ఏమన్నా జరగబోయేది ఆపగలుగుతారా? ఆపలేరు కదా. ఆ టెన్షన్ తెచ్చుకోవడం, మానసిక ఒత్తిడి తెచ్చుకోవడం వల్ల ఏంటి వస్తుంది మనకి? లేనిపోని జబ్బులు వస్తాయి తప్ప ఏమీ రాదు. అది లేదా కూర్చొని తీరుబాటుగా కూర్చొని ఎక్కడ ఇంకేదేదో చెడు ఆలోచనలు వస్తూనే ఉంటాయి. పిల్లలు ఎక్కడో ఉంటారు, వాళ్ళ గురించి చెడు ఆలోచన, ఇంకెవరి గురించో చెడు ఆలోచన, లేదా ఇంకేదేదో అక్కర్లేని అలా వాళ్ళ మీద కక్షలు, వీళ్ళ మీద కక్షలు, ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి. ఇలాంటి ఆలోచనలన్నీ వస్తూ ఉంటే ఏమిటవుతుందండి, మానసిక ఒత్తిడి పెరిగిపోయి అనారోగ్యాలు వచ్చేసి నానా బాధలు పడుతూ ఉంటాం. కాబట్టి అందుకే పూర్వం అన్నారండి, ఖాళీగా కూర్చున్న వాళ్ళ బుర్రట దెయ్యాల కొంప అవుతుందని. అందుకే అది ఇంగ్లీష్లో సామెత ఉంది కదా, అదనమాట, దెయ్యాల కొంప. అందుకని ఎప్పుడూ ఖాళీగా ఉండకండి, ఎప్పుడూ ఏదో ఒకటి పని చేస్తుండండి. దీని దీని వయసుతో నిమిత్తం లేదు. నేను చాలాసార్లు నా వీడియోలు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా కూడా ఏదో ఒక పని కల్పించుకోండి, ఏదో ఒక పుస్తకం చదవండి, ఒక పాట పాడండి, ఒక ఆలోచన చేయండి. నా లేదు ఇంకా మీకు అలాంటి చెడ్డ అదే అనవసరం నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి అనుకోండి, ఎవరిలో పది మందిలోకి వెళ్ళిపోండి, ఒక ఫ్రెండ్కి ఫోన్ చేయండి, లేదా ఫ్రెండ్స్తో మాట్లాడండి, లేదా మీ కజిన్సో మీ అక్క చెల్లెళ్ళో అన్నదమ్ములో ఎవరి దగ్గర మీకు రిలీఫ్ ఉంటుంది, ఎవరి దగ్గర హాయిగా ఉంటుందో వాళ్ళ దగ్గర వెళ్ళి కూర్చోండి, ఈ ఆలోచనలు పోతాయి. లేదు ఈ ఆలోచనలు మీరు ఇలాగ ఒంటరిగా కూర్చొని ఈ చెడు ఆలోచనలు అలా కొనసాగిస్తుంటే చాలా నష్టాలు మనం పొందుతాం తప్ప ఆలోచన వల్ల లాభాలు ఏమీ రావు. మంచి ఆలోచనలు వస్తే అంతవరకు ఓకే, కానీ మంచి ఆలోచనలు వచ్చినా కూడా వాటిని వెంటనే అమలులోకి పెట్టాలి ఏదైనా. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇవి ఏమన్నా నీ మీకు చెడు ఆలోచనలు ఇవన్నీ చెయ్యండి అన్నాను, చెయ్యండి చేద్దామా అని ఆలోచిస్తూ కూర్చోండి. వెంటనే బుర్రలోకి చెడు ఆలోచన రావడం మొదలెట్టి వెంటనే అమల్లో పెట్టేయాలి. అమల్లో పెట్టాం అనుకోండి, ఆటోమేటిక్గా మన చెడు ఆలోచనలు తగ్గిపోతాయి.
తర్వాతది బద్ధకం. బా నిజంగా ఇది చాలా ఇంపార్టెంట్, నాకు చాలా ఇష్టమైందండి. బద్ధకం అన్నది ఒంటి మీద ఉండకూడదు. పూర్వం అన్నారు చూసారా, బద్ధకం అంటే ఏంటి, దరిద్రము అనేవారు. ఎందుకంటే లక్ష్మీదేవి నిలవదు మీ ఇంట్లోని, మీరు బద్ధకంగా కూర్చుంటేను, మీరు చురుగ్గా ఉండాలి, నీట్గా ఉండాలి, ఇలా ఉండాలని. చాలామంది ఏంటంటే బద్ధకానికి చాలా బానిసలైపోతున్నారు ఈ రోజుల్లో. దానివల్ల రెండు నష్టాలు. ఫస్ట్ నష్టం ఏంటంటే ఏదైనా పని చేయడానికి లేవడానికి బద్ధకం, ఏదైనా ఏదన్నా కొంతమంది తినడానికి బద్ధకం, మంచినీళ్ళు తాగాలన్నా బద్ధకం, అబ్బా తాగొచ్చులే ఇప్పుడు లేచి వెళ్ళడం ఎందుకు, కూర్చున్నాం కదా. ఈ దిక్కుమాల మన ఫోన్లు వచ్చిన తర్వాత అందరికీ ఈ బద్ధకాలు బాగా బలిసిపోయాయండి మనందరికీ. ఎందుకు అంటే ఈవెన్ నేను కూడా చెప్తున్నాను కదా, అప్పుడప్పుడు ఈ ఫోన్ పట్టుకొని కూర్చున్నానంటే మరి ఇంక బయట ప్రపంచం అంతా వదిలేయడమే. ఈ ఫోన్ ఇలా తిప్పుతూ తిప్పుతూ కూర్చోవడం, మంచినీళ్ళు తాగను, అన్నం తినడానికి లేవం, అలా చూస్తూ ఉంటాం. దీనివల్ల కూర్చొని కూర్చొని ఏంటంటే చాలామందికి మీరు గమనించలేదు, ఒబిసిటీ చాలా ఎక్కువ వస్తుంది బద్ధకం వల్ల. ఎందుకు కూర్చోవడం వల్ల సీటు పెరిగిపోతుంది, పొట్ట పెరిగిపోతుంది, ఒళ్ళు సరే సరే, ఇంకా లేనిపోని జబ్బులకి ఇంకా అంతూ ఆరామం లేదనమాట. అలా జబ్బుల మీద జబ్బులు వస్తున్నాయి. ఎవరు చిన్నవాళ్ళకే, పెద్దవాళ్ళకి ఎలాగూ తప్పదు, ఎలాగో వచ్చే వయసుతో వచ్చిన జబ్బులు కొన్ని, వాళ్ళు కొని తెచ్చుకున్న జబ్బులు అంటారు వీటిని, కొని తెచ్చుకున్న జబ్బులు కొన్ని. కాబట్టి బద్ధకాన్ని వదిలేయండి ఫస్ట్. బద్ధకాన్ని వదిలేసి ఎప్పుడూ ఏదో ఒక పనిని మీకు మీరు సృష్టించుకోండి, మీకు మీరు చేసుకోండి. ఏమంటే పెద్దవాళ్ళు మేము చెయ్యలేము అనద్దు. చెయ్యలేమంటే ఏ పని చేయలేము, చెయ్యగలము మనం కూడా, మన శక్తి కొద్దీ, మన ఓపిక కొద్దీ మనం ఏది చేయగలము, మన మన శక్తి, మన ఫైనాన్షియల్గా మన చేతిలో ఉన్న డబ్బులు బట్టి కానీ, మన ఆరోగ్యాన్ని బట్టి కానీ మనం ఏదో ఒక పని చేస్తూ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఆ బద్ధకం వెళ్ళిపోయింది అనుకోండి, మనం హెల్తీగా ఉంటాము, హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేస్తాం. ఇవండి ఇవాళ నేను కొన్ని చెప్పాను, మిగిలిన మళ్ళీ చెప్తాను మరోసారి. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మాట ప్రతి ఒక్కరి జీవితంలో అమలు చేసుకోవాల్సిన మంచి మాటలు కొన్ని చెప్పాను, సరేనా? చలో పొడుపు కథకి welcome అండి. పొడుపు కథకి నేను అడిగాను చూసారా, కంచం నిండా పరమాన్నం ఎవరు తిన్నామని. ఏంటిది పరమాన్నం ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. సున్నం. నిన్నటి జవాబు సున్నం. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, కూత వేసి పరుగు తీస్తుంది, ఎరుపు చూసి ఆగిపోతుందండి. అది కూత వేస్తుంటుంది, పరిగెడుతుంటుంది, కానీ ఎరుపు చూడగానే టప్ అని ఆగిపోతుంది. ఏంటది? అందరికీ తెలిసిందే, చాలామంది పెడతారు, నేను గెస్ చేస్తున్నాను. చూసిన వాళ్ళందరూ కూడా, విన్న వాళ్ళందరూ కూడా ఈ తెలిసిన వాటికన్నా జవాబులు పెట్టండి సరదాగా. ఇది ఓన్లీ మన టైం పాస్, బ్రెయిన్ బ్రెయిన్ ఆలోచనలో పెట్టడానికి దీనికేనండి, అంతేనా? ఓకేనా? ఇదంతా వీడియో అంతా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.